నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మరియు గుండంపల్లి గ్రామాల మధ్య నిర్మిస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీని ఆపేందుకు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మాణ వ్యతిరేక జేఏసీ నాయకులు మాట్లాడుతూ ఫ్యాక్టరీని వెంటనే ఆపివేయాలని, రైతులు పంటలు పండించే పచ్చని పంట పొలాల్లో ఫ్యాక్టరీని ఏర్పాటు చేయొద్దని అన్నారు. ఫ్యాక్టరీ పూర్తయితే పశువులు మేసే గ్రాసం కూడా కలుషితమై పశువులు సైతం పస్తులుండవలసిన పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు, గ్రామం వద్దు అని ఇక్కడ ఒక ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల అనేక నష్టాలు ఉన్నాయి, అది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. మరి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది కొండ ప్రాంతాల్లో కానీ నివాస యోగ్యం లేని ప్రాంతాల్లో కానీ నిర్మించినట్లయితే ప్రజలకు ఎటువంటి నష్టం వాటిల్లదు. కానీ గ్రామ మధ్యలో ఇలా నిర్మించినట్లయితే ప్రజలందరికీ కూడా ఇటు వాయు కాలుష్యం, జల కాలుష్యం వల్ల భవిష్యత్ తరాలకి మరి ఇక్కడ పంట పండించుకోవడం వల్ల ఇక్కడ అనేక మంది రైతులు పంటలు పండించుకోవడం, పంట మీద ఆధారపడే జీవనం కొనసాగించడం జరుగుతున్నది. మరి వీరు ఈ జల కాలుష్యం జరగడం వల్ల అదే వాటరు పంట పండించుకోవడానికి ఉపయోగించుకున్నట్టయితే పంటలు నష్టపోవడం, తద్వారా రైతులు నష్టపోవడం, దాని ద్వారా ఆ పంట తిన్న ప్రజలు కూడా నష్టపోవడం, ఆరోగ్యకరంగా కూడా వీరు ఎంతగా నష్టపోతారు. మరి ఇది ఒక గ్రామంకే అంకితం కాకుండా ఎంతో చుట్టుపక్కల మండల వ్యాప్తంగా విస్తరిస్తుంది. కాబట్టి ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే నిలుపుదల చేయాలని చెప్పేసి మేము వీళ్లకు మద్దతు తెలపడానికి రావడం జరిగింది. మరి ఈ మద్దతు అనేది మేము ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు, పూర్తిగా ఇక్కడ నుంచి తొలగించే వరకు పోరాడతామని, మరి వీళ్ళకు పూర్తిగా అండదండలుగా ఉంటామని చెప్పేసి మేము వీళ్ళకు మద్దతు తెలుపుతున్నాము. అంతేకాకుండా 43 రోజుల నుంచి వీళ్ళు చేస్తున్న నిర్విరామ పోరాటానికి మేము పూర్తిగా కృషి చేస్తున్నాం. అంతేకాకుండా మరి ప్రజల మనోభావాలు గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అనుమతులను వెంటనే రద్దు చేసి, లేదంటే మళ్లించి వేరే చోటికి మళ్లించి ఇక్కడున్న ప్రజల యొక్క ధన మాన ప్రాణ రక్షణలను కూడా కాపాడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కాబట్టి వెంటనే ఇక్కడ నుండి ఇథనాల్ ఫ్యాక్టరీని మళ్లించాలా, ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీని రద్దు చేసి తొలగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.